కీర్తనుల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయములో ఉన్న పదిహేడు వచనములు ప్రధాన గాయకునికి అల్ అను రాగుము మీద పాడతగినది దావీదును చంపుటకు సౌలు పంపినవారు ఇంటి యొద్ పొంచియున్నప్పుడు అతడు రచించినది అనుపద గీతము నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము నా మీద పడువారికి చిక్కుకుండా నన్ను ఉద్ధరించుము పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపుమో రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుమో నా ప్రాణము తీయవలెనని వారు పొంచియున్నారు యహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఊరకయ్యే బలవంతులు నా పైని పోగుబడి ఉన్నారు నాయందు ఏ అక్రమమునూ లేకున్ననో వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలుసుకొనుటకై మేల్కొనుము సైన్యముల కధిపతియగు యహోవావైన దేవా ఇస్రాయేలు దేవా అన్యజనులందరినీ శిక్షించుటకై మేల్కునుము అధిక ద్రోహులలో ఎవరినీ కనికరింపకుము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మొరుగుచూ పట్టణము చుట్టూ తిరుగుదురు విను వారెవరునూ లేరనుకుని వారు తమ నోట నుండి మాటలు వెల్లగ్రక్కుదురు వారి పెదవులలో కత్తులున్నవి యహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందరినీ నీవు అపహసించుదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకునుచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకునను నా కొరకు పొంచియున్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకుము ఎలయనగా నా ప్రజలు దానిని మరిచిపోదురేమో మా కేడమైన ప్రభువా నీ బలము చేత వారిని చెల్లాచెదురు చేసి అనగొట్టుము వారి పెదవుల మాటలను బట్టి వారి నోటి పాపమును బట్టియూ వారు పలుకు శాపములను బట్టి అబద్ధములను బట్టి వారు తమ గర్వములో గాక చేత వారిని నిర్మూలము చేయము వారు లేకపోవునట్లు వారిని నిర్మూలము చేయము దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని గంతముల వరకు మనుషులు ఎరుగునట్లు చేయము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మొరుగుచూ పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటూ అటు తిరుగులాడెదరు తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయు ఆగుదరో నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు నీ బలమును గూర్చి నేను కీర్తించెదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు నా బలమా నిన్నే కీర్తించెదను ఇంతటితో కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు పూర్తి చేయబడినవి